నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. గడిగరేవుల దేవస్థానంలో డబ్బు దోపిడీ కోసం లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఎలా దందాలు చేశారో గత వీడియోల్లో చూసాం. ఈ పేమెంట్ల విషయంలో ఆ దేవస్థానం కార్యాలయంలో ఏం జరిగిందో చూసాం. లక్ష్మణరావు, శ్రీలక్ష్మి వేరే వాళ్ళ పత్రికలను తమ పత్రికలుగా చెప్పుకుంటూ వాటి పేరిట దొంగ బిల్లులు పెట్టారు. అడ్వర్టైజ్మెంట్లు ప్రచురించాం అని చెప్పి పత్రికల జిరాక్స్ కాపీలను పెట్టారు. ఫార్జరీ చేసిన ఆర్డర్లో జిరాక్స్ కాపీలను పెట్టారు. ఫేక్ లీగల్ నోటీసును కూడా పంపించారు. అంతేకాకుండా ఫోన్ల ద్వారా బెదిరించారు కూడా. మరి పేమెంట్లకు విత్డ్రాల్ అనుమతి ఇవ్వాల్సినటువంటి డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలో ఏం జరిగింది, అసలు కరస్పాండెన్స్, ప్రొసీడింగ్స్ ఏం జరిగాయో ఈ వీడియోలో చూద్దాం. మొదటి ప్రొసీడింగ్ అయితే కనుక దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్కి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఒక రిక్విజిషన్ లెటర్ సబ్మిట్ చేశారు. B one by one eight five two Kovela పత్రికకి పదివేల రూపాయలు, పున్నం పత్రికకి పదివేల రూపాయలు, వెలుగు పత్రికకి పదివేల రూపాయలు పేమెంట్లు చేయడానికి విత్డ్రాల్ పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పి ఆ రిక్విజిషన్ లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ డిప్యూటీ కమిషనర్ ని కోరారు. మరి రెండో ప్రొసీడింగ్ ఏంటంటే ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కి డిప్యూటీ కమిషనర్ ఒక మెమో ఇచ్చారు. B one by one eight five two కొన్నేళ్ల కిందటి బిల్లులకి ఇప్పుడు ఎందుకు విత్డ్రాల్ అడుగుతున్నారో చెప్పాలి అని ఆ మెమోలో డిప్యూటీ కమిషనర్ ఎక్స్ప్లెనేషన్ అడిగారు. తర్వాత ప్రొసీడింగ్ చూస్తే కనుక డిప్యూటీ కమిషనర్ కి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎక్స్ప్లెనేషన్ రాశారు. మరి file number three five seven zero Lakshmanarao శ్రీలక్ష్ములు Kovela, Punnami, Velugu పత్రికల పేమెంట్ల కోసం లీగల్ నోటీసులు ఇచ్చారు అని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పేర్కొన్నారు. అందువల్ల పేమెంట్లు చేయాల్సి ఉన్నది అని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వివరణ రాశారు. అయితే డిప్యూటీ కమిషనర్ విత్డ్రాల్ ఇవ్వలేదు. దాంతో డిప్యూటీ కమిషనర్ కి మరి లక్ష్మణరావు ఆర్టీ యాక్ట్ కింద దరఖాస్తు చేశాడు. మరి ఇది file number four zero four five Punnami, Velugu మరో పత్రిక బిల్లులు విత్డ్రాలు ఏం చేశారో తెలపాలి అని ఆ దరఖాస్తులో లక్ష్మణరావు కోరాడు. ఈ పత్రికల విత్డ్రాల్ ఫైలు ఏ ఏ ఉద్యోగి వద్ద ఎన్నెన్ని రోజులు పెండింగ్ ఉన్నాయో తెలపాలి అని చెప్పి ఆ దరఖాస్తులో లక్ష్మణరావు కోరాడు. మరి ఈలోగా పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటే మూడేళ్ల కిందట ఆ దేవస్థానంలో పనిచేసిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని డిప్యూటీ కమిషనర్ పిలిపించారు. ఈ సందర్భంలో డిప్యూటీ కమిషనర్ కి పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఒక లేఖని సబ్మిట్ చేశారు. File number four zero four three Kovela, Punnami, Velugu పత్రికలకి తాను అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వలేదు అని పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆ లేఖలో రాశారు. తాను రిటైర్ అయి రెండేళ్లు దాటింది అని పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆ లేఖలో పేర్కొన్నారు. తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ క్లారిటీతో ప్రస్తుత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి డిప్యూటీ కమిషనర్ ఒక మెమో జారీ చేశారు. B one by three four nine two. Kovila, Punnami, Velugu పత్రికల పేమెంట్లపై రిమార్క్స్ రిపోర్టు ఇవ్వాలి అని డిప్యూటీ కమిషనర్ ఆదేశించారు. అలాగే నెక్స్ట్ ప్రొసీడింగ్ ఏంటంటే లక్ష్మణరావు ఆర్టీఐ దరఖాస్తుకి డిప్యూటీ కమిషనర్ రిప్లై ఇచ్చారు. ఇది ఫైల్ నెంబర్ వచ్చేసి B one by four zero four five. Punnami, Velugu మరో పత్రిక అన్నారు కానీ మూడో పత్రిక ఏదో చెప్పలేదు, ఆ పేరు చెప్తే సమాచారం అందజేస్తాం అని చెప్పి లక్ష్మణరావుకి ఇచ్చిన రిప్లైలో డిప్యూటీ కమిషనర్ పేర్కొన్నారు. అయితే డిప్యూటీ కమిషనర్కి లక్ష్మణరావు రిప్లై ఇవ్వలేదు సరికదా, తిరుపతిలోని రీజనల్ జాయింట్ కమిషనర్కి లక్ష్మణరావు ఆర్టీఐ యాక్ట్ కింద ఫస్ట్ అప్పీల్ చేశాడు. Letter number nil. R T I act కింద సమాచారం ఇవ్వనందున డిప్యూటీ కమిషనర్ నుంచి తనకు ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి అని ఆ ఫస్ట్ అప్పీల్లో లక్ష్మణరావు డిమాండ్ చేశాడు. తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే లక్ష్మణరావు ఆర్టీఐ అప్పీల్పై తిరుపతి రీజనల్ జాయింట్ కమిషనర్ ఒక నోటీస్ ఇచ్చారు. మరి file number five two double three appeal విచారణకు తేదీ ఇస్తూ కర్నూలులోని డిప్యూటీ కమిషనర్కి ఈ నోటీస్ ఇచ్చారు. తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే లక్ష్మణరావు చేసిన ఆర్టీఐ అప్పీల్పై రీజనల్ జాయింట్ కమిషనర్కి డిప్యూటీ కమిషనర్ కౌంటర్ సబ్మిట్ చేశారు. ఆ ఫైల్ నెంబర్ వచ్చేసి B one by four zero four five. మరి లక్ష్మణరావు మూడో పత్రిక ఏదో చెప్తే సమాచారం ఇస్తామని చెప్పి లేఖ రాశాం అని చెప్పి డిప్యూటీ కమిషనర్ ఆ కౌంటర్లో రాశారు. అయినా కూడా లక్ష్మణరావు నుంచి స్పందన రాలేదు అని డిప్యూటీ కమిషనర్ ఆ కౌంటర్లో రాశారు. అందువల్ల తాము లక్ష్మణరావుకి సమాచారం అందజేయలేకపోయాం అని చెప్పి డిప్యూటీ కమిషనర్ ఆ కౌంటర్లో రాశారు. ఇక తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి డిప్యూటీ కమిషనర్ ఒక రిమైండర్ జారీ చేశారు. మరి ఆ ఫైల్ నెంబర్ వచ్చేసి B one by three four nine two. Kovila, Punnami, Velugu పత్రికల యాడ్స్కు సంబంధించి ఇచ్చిన మెమోకి తక్షణమే నివేదిక ఇవ్వాలి అని చెప్పి డిప్యూటీ కమిషనర్ ఆదేశించారు. ఈ సమయంలోనే డిప్యూటీ కమిషనర్కి లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆర్టీ యాక్ట్ కింద ఒక దరఖాస్తు చేసింది. ఫైల్ నెంబర్ వచ్చేసి B one by four nine six nine. Gadigirevula దేవస్థానం గత పది సంవత్సరాలుగా పెట్టిన విడ్రాల్ సమాచారం పూర్తిగా ఫైళ్లన్నీ, దానిలో ఉన్న పత్రాలన్నీ, నోట్ ఫైళ్ళన్నీ ఇవ్వాలి అని చెప్పేసి శ్రీలక్ష్మి ఆ దరఖాస్తులో కోరింది. మరి ఆ తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే శ్రీలక్ష్మి ఆర్టీఐ దరఖాస్తుపై డిప్యూటీ కమిషనర్ రిప్లై లేఖ పంపారు. మరి ఆ ఫైల్ నెంబర్ వచ్చేసి B one by four nine six nine. పదేళ్లకు సంబంధించిన ఫైళ్లు, ప్రతులు, నోట్ ఫైళ్లు అంటే వాల్యూమ్ సమాచారం అని చెప్పి డిప్యూటీ కమిషనర్ ఆ రిప్లైలో రాశారు. అందువల్ల వచ్చి ఆ ఫైళ్లను తనిఖీ చేసుకోవచ్చు అని డిప్యూటీ కమిషనర్ ఆ రిప్లైలో రాశారు. ఇక తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే డిప్యూటీ కమిషనర్ మెమో రిమైండర్కి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రిప్లై ఇచ్చారు. లెటర్ నెంబర్ నిల్. దేవస్థానం కార్యాలయంలోని ఫైళ్లలో లక్ష్మణరావుకి పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ స్వదుస్తురితో రాసిన లేఖ ఒకటి ఉంది అని ఆ రిప్లైలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రాశారు. గడిగిరేవుల దేవస్థానం అడ్వర్టైజ్మెంట్లు ప్రచురించాలని లక్ష్మణరావుకి ఎలాంటి ఆర్డర్ ఇవ్వలేదు సరికదా, గడిగిరేవుల దేవస్థానం అడ్వర్టైజ్మెంట్లు ఏవి కూడా ప్రచురించవద్దు అని చెప్పి లక్ష్మణరావుకి పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆ లేఖలో రాశారు. ఆ లేఖ ప్రతిని డిప్యూటీ కమిషనర్కి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సబ్మిట్ చేశారు. లెటర్ నెంబర్ నిల్ ఇది. తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి డిప్యూటీ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. File number B one by three four nine two. మరి లక్ష్మణరావు శ్రీలక్ష్మిపై లీగల్ ప్రొసీడింగ్స్ చేపట్టాలి అని డిప్యూటీ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. మరి తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే డిప్యూటీ కమిషనర్కి ఆర్టీ యాక్ట్ కింద లక్ష్మణరావు మరో దరఖాస్తు చేశాడు. మరి అది file number B two by six five five one Punnami Velugu పత్రికల విడ్రాలకు సంబంధించి ఫైళ్లను తనిఖీ చేసుకుంటాను అని ఆ దరఖాస్తులో లక్ష్మణరావు కోరాడు. తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే లక్ష్మణరావు ఆర్టీఐ దరఖాస్తుపై డిప్యూటీ కమిషనర్ సమాచారం లేఖ పంపారు. B two by six five five one ఆ ఫైల్ నెంబర్ అది. పలానా తేదీన వచ్చి ఫైళ్లను తనిఖీ చేసుకోవచ్చు అని లక్ష్మణరావుకి రాసిన లేఖలో డిప్యూటీ కమిషనర్ పేర్కొన్నారు. ఆ తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి డిప్యూటీ కమిషనర్ మరో రిమైండర్ జారీ చేశారు. B one by three four nine two file number Lakshmanarao శ్రీలక్ష్మిపై legal proceedings సంబంధించి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి అని చెప్పి డిప్యూటీ కమిషనర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని ఆదేశించారు. మరి శ్రీలక్ష్మి లక్ష్మణరావులపై దేవాదాయ శాఖ అడ్వకేట్ లీగల్ గా అప్రోచ్ అయ్యారు. లెటర్ నెంబర్ నిల్ ఇది. ఈ శ్రీ దుర్గా భోగేశ్వర స్వామివారి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు నంద్యాల ఎండోమెంట్ కౌన్సిల్ are Nataraj ఈ శ్రీలక్ష్మి లక్ష్మణరావుకి లీగల్ నోటీసు పంపించారు. మరి ఆ లీగల్ నోటీసులో ఏం రాస్తారంటే శ్రీలక్ష్మి లక్ష్మణరావు ఇల్లీగల్ గా అనాథరైజ్డ్ గా బిల్లు డిమాండ్ చేస్తున్నారు అని ఆ లీగల్ నోటీసులో రాశారు. ఈ దేవస్థానం నుంచి డబ్బు దండుకోవడానికి గాను ఫాల్స్ అండ్ ఫ్లిమ్సీ గ్రౌండ్స్ లో బ్లాక్ మెయిల్ చేయడం తప్ప మరొకటి కాదు అని ఆ లీగల్ నోటీసులో రాశారు. అడ్వర్టైజ్మెంట్ ప్రచురణకి తాను ఏనాడు కోరి ఉండలేదు అని పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ డిప్యూటీ కమిషనర్ కి లిఖితపూర్వక లేఖ రాశారు అని ఆ లీగల్ నోటీసులో రాశారు. తన సర్వీస్ కాలంలో తనకి ఎలాంటి బిల్లు అంది ఉండలేదు అని పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ స్పష్టం చేశారు అని లీగల్ నోటీసులో రాశారు. ఇలాంటి బ్లాక్ మెయిల్ చర్యలను ఇకనైనా మానుకోకపోతే మీపై చట్టపరమైనటువంటి సివిల్ మరియు క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని ఆ లీగల్ నోటీసులో లక్ష్మణరావు శ్రీలక్ష్మిని హెచ్చరించారు. ఈ పరిణామాలకి మీరు చట్టపరంగా బాధ్యులవుతారు అని ఆ లీగల్ నోటీసులో రాశారు. దేవాదాయ శాఖ తమపై లీగల్ యాక్షన్ కి అప్రోచ్ అయిందన్న విషయం తెలిసిన లక్ష్మణరావు వెనకడుగు వేశాడు. డిప్యూటీ కమిషనర్ కి లక్ష్మణరావు ఒక లేఖ రాశాడు. ఆ లేఖ నెంబర్ నిల్. ఆర్టీఐ తనిఖీకి మీరు ఇచ్చిన తేదీన నాకు వేరే కేసు ఉంది అని చెప్పి ఆ లేఖలో లక్ష్మణరావు రాశాడు. నేను తమ కార్యాలయానికి హాజరు కాలేను అని చెప్పేసి మరి ఆ లేఖలో లక్ష్మణరావు రాశాడు. తర్వాత ప్రొసీడింగ్ ఏంటంటే డిప్యూటీ కమిషనర్కి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లేఖ రాశారు. లెటర్ నెంబర్ నిల్. కోవిల పున్నమి వెలుగు పత్రికలకు సంబంధించి శ్రీలక్ష్మి లక్ష్మణరావులపై లీగల్ గా అప్రోచ్ అయ్యాం అని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆ లేఖలో రాశారు. మరి కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ అనబడే ఇద్దరు ఐఏఎస్ల పర్యవేక్షణలో ఉన్న దేవాదాయ శాఖలో ఒక డిప్యూటీ కలెక్టర్ హోదాలో ఉన్న డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలో ఆరు నెలల పాటు కనీసం స్కూలు చదువు కూడా పూర్తి చేయని లక్ష్మణరావు శ్రీలక్ష్మి అనే మొగుడు పిల్లలు సాగించిన వేషాలు, తమాషాలు, మరి ఫేక్ వ్యవహారాలను, చీటింగ్లు, ఫోర్జరీలు, బ్లాక్మెయిలింగ్లకు సంబంధించి జరిగిన ప్రొసీడింగ్స్ ఇవి. డిప్యూటీ కమిషనర్ కార్యాలయం అంటే నాలుగైదు జిల్లాల్లో ఉన్న దేవస్థానాల వ్యవహారాలను పర్యవేక్షించాలి. ఉత్సవాలు, జాతరలు, అభివృద్ధి వంటి వ్యవహారాలు, దేవస్థానాల భూములు, టెండర్లు వంటి వ్యవహారాలు చూసుకోవాలి. ఇలాంటి బిజీలో ఉండే ఒక డిప్యూటీ కమిషనర్ ఇన్ని ప్రొసీడింగ్స్ జరపాల్సి వచ్చిందంటే అధికారి విధి నిర్వహణని లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఎంత డైవర్ట్ చేశారో, ఎంత న్యూసెన్స్ చేశారో అర్థం చేసుకోవచ్చు. అనవసరమైన ఎలాంటి న్యూసెన్స్ పరిస్థితుల్లో దేవాదాయ శాఖ అధికారులు పనిచేస్తున్నారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కోవెల, పున్నమి, వెలుగు పత్రికల పేరిట దొంగ బిల్లులు ఇక రావు అని తెలిసిన తర్వాత మరి కర్నూలు డీసీ ఆఫీస్పై పత్రిక ముసుగులో రాతలు రాశారు శ్రీలక్ష్మి, లక్ష్మణరావు. కర్నూలు డిప్యూటీ కమిషనర్ ఆఫీసులో పత్రికా బిల్లుల విడుదల లంచగొండి వ్యాపారం అయిపోయింది అంటూ, అలాగే డిప్యూటీ కమిషనర్ లక్షల రూపాయలు గల్లంతు చేశారు అంటూ మరి రాతలు రాశారు. బిల్లులు ఆపించడమే కాకుండా లీగల్ గా అప్రోచ్ కావడంపై ఆగ్రహంతో డిప్యూటీ కమిషనర్ కార్యాలయంపై సోకాల్డ్ ఆలయ దర్శన పత్రికలో లక్ష్మణరావు, శ్రీలక్ష్మి పిచ్చిరాతలు రాశారు. మరి ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.